JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNPTV న్యూస్కి స్వాగతం. హైదరాబాద్ ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం రావిరాల గ్రామం నీటి మట్టంపై భారీగా వరద నీరు ఇళ్లలోకి చేరి వంట సామాగ్రి, ఇంట్లో సామాగ్రి, కోళ్లు, మేకలు, గొర్రెలు, బర్రెలు వరద తాకిడిలో కొట్టుకుపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఇది తెలిసిన తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం గౌరవ అధ్యక్షులు డాక్టర్ కెవి రమణాచారి, రాష్ట్ర అధ్యక్షులు వంగ శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుంచు లింగయ్య సమావేశమై రావిరాల గ్రామంలో వరద బాధితులైన జానపద కళాకారులకు ఇరవై ఆరు మందికి నిత్యావసర వస్తువుల పంపిణీ చేయాలని నిర్ణయించి జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు ఆదేశాలు జారీ చేశారు.
జిల్లా అధ్యక్షులు అక్కిరి నాగేంద్రచారి ఆధ్వర్యంలో కళాకారులకు నిత్యవసర వస్తువుల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుంచు లింగయ్య పాల్గొని కళాకారులకు నిత్యవసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి సంఘటన జరిగి పునరావాసాలు, ఉపాధి కోల్పోవడం చాలా దురదృష్టకరమని ఆయన అన్నారు. ప్రభుత్వం వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలని, వరద బాధితులకు పునరావాసం కల్పించి ఉపాధి కల్పన చేయాలని ఆయన అన్నారు. స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చి వరద బాధితులైన జానపద కళాకారులకు ఎంతో కొంత ఆర్థిక సహాయం అందించాలని ఆయన స్వచ్ఛంద సంస్థలను కోరారు. ఈ కార్యక్రమంలో తొర్రూరు మండల అధ్యక్షులు బచ్చలి వెంకన్న, గ్రామ కళాకారులు కత్తుల నాగయ్య, గుండెల రాజు, జిలకర అర్జున్, కత్తుల సాగర్, మండలి సావిత్రి, మండలి మంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం రావిరాల గ్రామంలో ఇటీవల వచ్చిన వర్ష కారణంగా ఇక్కడున్న ప్రజలు ఎంతో నష్టపోయారు. అందులో భాగంగా మాకు జానపద కళాకారులు కూడా కొంతమంది ఇక్కడ ఉండడం జరిగింది. వారి మేము ఎంతో వారికి ఏ నెలల తరబడి ఇవ్వకపోవచ్చు, ఒక వారం రోజులు ఒక వృత్తి కోసం అన్న ఏదో మా వంతు కృషి చేయాలని డాక్టర్ కేవి రమణాచారి గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు వంగ శ్రీనివాస్ గౌడ్ గారి పిలుపు మేరకు ఈరోజు నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నా పేరు సుంచు లింగయ్య, ఈ గ్రామం జర రావడం జరిగింది. ఇక్కడ జిల్లా అధ్యక్షులు అక్కిర నాగేంద్రచారి, తొర్రూరు మండల అధ్యక్షుడు బత్తు వెంకన్న. ఏం చేయకపోయినా మేము ఏం చేస్తామంటే ఒక ఐదు కేజీల బియ్యము, ఇంత చింతపండు, పప్పు, నూనె, ఇంత కారం పొడి, చక్కెర, రెండు సబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీ ఏదో వాళ్ళను సంవత్సరంతో నెలంతో సాధకపోవచ్చు, మా వంతు కృషిగా జానపద కళాకారులందరూ క్షేమంగా ఉండాలి, వంద ఎక్కడున్నా మంచిగా ఉండాలనే తపనతో మీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇంకా కూడా ముందు ముందు ఇంకెవరైనా ఆ దాతలు ముందుకొచ్చి మన కళాకారుల సేవ చేసే భాగ్యం కల్పిస్తే ఇంకా కూడా మేము వారికి సేవ చేయడానికి కూడా మా రాష్ట్ర కమిటీ ఉన్నది. మా రాష్ట్ర కమిటీ తరఫున మేము కూడా సేవ చేయడానికి ముందుకు వస్తున్నాం. మాకు కూడా ఎంతో బాధగా ఉన్నది, మరి ఎందుకంటే ఇంత నష్టం, లక్ష లక్షల నష్టం, ఒక్కొక్కరు నష్టం జరిగి ఒక్కొక్కరు చెప్తుంటే పాపం గుండెలు తరకపోయే ఆ మాటలు వినే పరిస్థితికి వచ్చింది. అంత బాధ అనిపిస్తుందంటే ఈ అకాల వర్షం రావడం వల్ల ఇంకొకటి వచ్చిన వర్షం ఇది. దీనికి అందరం చింతిస్తూ ఏదో కార్యక్రమంలో ఈ వాళ్ళకి పంపిణీ చేద్దామని ఇక్కడ రావడం జరిగింది.
మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం రావిరాల గ్రామంలో ముప్పై ఒకటో తారీఖు రాత్రి కురిసిన భారీ వర్షాల కారణంగా మరి రావిరాల పైన ఉన్న రాజుల కొత్తపల్లి చెరువు మధ్యలకుంట తెగి అధిక ప్రభావము ఒకేసారిగా చెరువు మీద పడడం వల్ల ఆ వర్షం నీటికి తట్టుకోలేక రావిరాల పెద్ద చెరువు తెగి ప్రమాదం చాలా తీవ్రతగా ఏర్పడ్డది. తెగక ముందు గ్రామంలో సుమారు ఎన్ని వందల సంవత్సరాల క్రితం ఊరు నిర్మించబడ్డది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రావిరాల గ్రామంలో ఊళ్ళోకి వచ్చిన చరిత్ర దాఖలాలు లేవు. గొర్రెలు, కోళ్ళు, నిత్యావసర సరుకులు, బియ్యము, వంట సామాగ్రులు ఎన్నో ఎన్నో చెప్పలేనంత అపారమైన నష్టం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమం జరిగినందుకు ప్రభుత్వం స్పందించి మరి ముఖ్యమంత్రి గారైనా, స్వచ్ఛంద సేవా సంస్థకులైనా ఎవరైనా ఈ యొక్క నష్టాన్ని పూడ్చాలని పెద్ద మనసు పెట్టుకొని స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి వారి ఉపాధి శక్తిగా దాన ధర్మం చేయాలని చెప్పి మా యొక్క జానపద కళాకారుల సంఘం అధ్యక్షునిగా నేను వారికి కోరుకుంటున్నాము. ఈ విషయం మరి జరిగిన రోజు నేను కూడా జానపద దినోత్సవం ముగింపు కార్యక్రమానికి హైదరాబాద్కు వెళ్ళడం జరిగింది. నేను కూడా వచ్చి గ్రామం దగ్గరికి వచ్చి స్టేజ్ కాడనే నేను ఇంటికి రాలేని పరిస్థితిలో ఉండి రెండు రోజుల తర్వాత నేను ఇంటికి వచ్చాను. మరి వచ్చిన తర్వాత విషయాన్ని తెలుసుకొని మా సంఘం మరి రాష్ట్ర కమిటీకి కూడా ఈ విషయం తెలిస్తే మరి మన సంఘం నుంచి ఏమైనా ఎంతో కొంత ఉపాధి లభిస్తుందనే ఆలోచనతో వాళ్ళకు కూడా సమాచారం చెప్పి పంపాను. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మా రాష్ట్ర సంఘం మరి మా గౌరవాధ్యక్షులు డాక్టర్ కేవీ రమణాచారి గారు అనుసంధానంలో జరిగే నడిచే ఈ యొక్క సంఘం వారి పిలుపు మేరకు మా రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు వంగ శ్రీనివాస్ గౌడ్ గారు, మా కార్యదర్శి సుంచు లింగన్న గారు మరి వాళ్ళు చొరవ తీసుకొని సరే మీకు మన ఉపాధి శక్తిగా ఎంతో కొంత మనం కూడా సహాయం, ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి వారు ఈరోజు రావిరాల గ్రామం రావడం జరిగింది.
నిత్యావసర సరుకులు ఒక ఇరవై ఐదు మందికి పంపిణీ చేశాము. అందరికి కూడా పంపించాం. ఇంకా వేరే మరి మాకు సంఘానికి స్పాన్సర్ ఇచ్చే దాతలు ఉండేది ఉంటే ఇంకా మిగతా కళాకారులకు కూడా ఇవ్వడానికి మేము వెనకాడము, సంతోషించాము. ఎందుకంటే ఇప్పుడు తీవ్రంగా దెబ్బ తిన్న వారికి మాత్రమే కళాకారులకు అందజేసినాం. మరి ఎందుకంటే ఇంట్లో కూడా కళాకారులు మాకు ఇవ్వలేదని కొంచెం మనసు బాధ చేసుకోవద్దు. ఎందుకంటే వచ్చిన ఫండ్ కొద్దిగా దాన్ని పట్టుకొని దృష్టిలో పెట్టుకొని పంపిణీ చేసినాము. ఇంకా రేపు వచ్చేది ఉంటే మిగతా కళాకారులకు కూడా అందజేస్తామని నేను రాష్ట్ర కమిటీ ఆదేశాన్ని మెదులుకొని రాష్ట్ర కమిటీ వారికి ధన్యవాదాలు.